శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్యోదయం మంగళవారం. మంగళవారం ప్రత్యేకమైన మంగళవారం. ఈరోజు అదృష్ట మంగళవారంగానే చెప్పుకోవాలి. ఈరోజు సంపూర్ణ బలం కలిగిన రోజుగా చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్నటి రోజు కర్కట రాశిలో ఉన్న చంద్రుడు ఈరోజు సింహరాశిలోకి ప్రయాణం చేశారు. ఎప్పుడైనా కానీ తులారాశికి లాభస్థానాధిపతి స్థానంలో చంద్రుడు వచ్చారంటే ధనం వృద్ధి అవ్వడం, పాత బకాయిలు తీర్చుకోవడం, కుటుంబంలో సంతోష వార్తలు వినుకోవడం, అలాగే విద్యా విషయాల్లో సానుకూలత, ఉద్యోగ విషయాల్లో పక్కా ప్రణాళికంగా విజయం పొందగలగడానికి అవకాశం ఎక్కువగా ఉండే రోజుగా ఈరోజు చెప్పవచ్చు. మకా నక్షత్రం అంటే 27 నక్షత్రాల్లో శక్తివంతమైన నక్షత్రం. ఆ నక్షత్రానికి అధిపతి అయిన కేతువుతోనే చంద్రుడు ఈరోజు ప్రయాణం చేస్తారు. మొట్టమొదట ఈ 4 పాదాల్లో ఉంటారు. అందువల్ల ఇక్కడ రాహువే చూడబడుతున్నప్పుడు ప్రేమలో కొంచెం ఆటుపోట్లు ఎక్కువగా మీరు చెప్తున్న విషయాలకి మీరు ప్రేమించే వారి మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎక్కువైన నిజమైన మాటలు చెప్పి మీ యొక్క ప్రేమని సంపూర్ణ బలాన్ని పెంచుకునే అవకాశం ఈరోజు చేసుకోండి. కొద్దిమంది మానసికంగా అబద్ధాలు, ఇబ్బందులు కలిగించుకున్న వారికి కొంచెం వారు తెరపైకి కనబడే అవకాశం కూడా ఉంటుంది ప్రత్యేకంగా. అలాగే జాబ్ పరమైన విషయాల్లో సానుకూలంగా ఉంది. జాబ్ 100% మీరు సెలెక్ట్ అవ్వడం ఈరోజు చాలామంది సెలెక్ట్ అయిపోతారు. మంచి కంపెనీలోకి చేరిపోయి ఉద్యోగంలో చేరడానికి శుభముహూర్త సమయం ఆసన్నమైనది. ఈ మాఘ పౌర్ణమి తర్వాత ప్రతిరోజు ఒక అదృష్ట యోగాల్లో ఈ ఉద్యోగ అవకాశాల్లో మొదటి స్థానం కలిగించే అవకాశం కూడా ఉంటుంది. మనం ప్రత్యేకంగా ఆలోచించాల్సిందేమంటే ఈ శుభగ్రహాలు అనేది ఎప్పుడు కానీ మనం అనుకున్న సమయాల్లో అనుకూలంగా ఉండవు. మనకు 30 రోజులకు కానీ ఒక సమస్య కాలంలో కానీ ఒక్కరోజు మాత్రమే అది అధిక శుభ శాతం గోచార ఫలితాల్లో మనం చూడగలుగుతున్నాం. ఈవేళటి ఈ గోచార ఫలితాల్లో మనకు పరిశ్రమల విషయాల్లో కానీ కొంచెం ఆటుపోట్లు ఉన్న వారికి ఉపశమనం కలిగేలాగా బ్యాంకు రుణాలు రావడం అనేది జరుగుతుంది. సంబంధించిన గవర్నమెంట్ సంబంధికులు కూడా సహాయం చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే చిన్నపాటి వ్యాపారం చేసేవారికి ఆర్థిక సహాయం ఏదో ఒక రూపంలో రావడం వల్ల వాళ్ళు వ్యాపారంలో ఉన్న ఆటుపోట్లను అధిగమించుకునే అవకాశం ఈరోజు నిండు కలిగిన రోజు. పంచమ రాష్ట్రాధిపతిని ఎప్పుడు చూస్తామో ఇప్పుడు సంతానం లేని వారికి చాలామందికి సంతాన అవకాశాలు కలగడానికి అవకాశం కూడా ఇప్పుడు సంపూర్ణ బలం కలిగి ఉంటారు. అందువల్ల ప్రతి కుటుంబంలో ఒక శుభవార్త, దానికి బిడ్డని జన్మించిన ఆ శుభ సందర్భంలో ఆ ఇంటిలో ఉన్న ఆనందం, అలాగే వాళ్ళు గర్భధారణ జరిగిన తర్వాత వచ్చే సంతోషమైన ఆ ఆనందకరమైన సన్నివేశాలు చూడబోతున్నారు ప్రత్యేకంగా. ఎందుకంటే రుచక యోగంలో కుజుడుంటే ఎంతటి ఎక్కువ ఆలస్యమైన సంతానాన్ని కూడా ఖచ్చితంగా సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వివాహం చాలామందికి దోషాలు కలిగి ఇబ్బందులు కలిగి చాలా రోజుగా ఎదురు చూస్తుంటారు. చాలా మంచి రోజులు ఎప్పుడు నాకు గురుబలం ద్వారా వివాహం జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుంది, నా మహాదశ పనిచేయలేదు, గ్రహాల రీతిగా దోషాలు ఉన్నాయంటే ఇప్పుడు తులారాశికి 9లో ఉన్న చంద్రుడు గురువు 11వ ఇంట్లో ఉన్న చంద్రుడి ద్వారా ఖచ్చితంగా ఈరోజు మీరు వివాహ సందర్భాలు గురించి మాట్లాడుతున్నారా, ఖచ్చితంగా అది మీకు సంపూర్ణ బలాన్ని ఇస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో వివాహ వేడుకలు ఎక్కువగా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నది ప్రత్యేకంగా. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో ఎక్కడైనా మీరు ఇబ్బందులు కలిగి మానసికంగా అక్కడ మీకు ఎవరు సహాయ సహకారం అందించలేదు, ఆ సంఘటనలని ఎలా ఛేదించాలి అంటే ఈరోజు ఒక పరిష్కార మార్గం వస్తుంది. మీకన్నా తెలిసిన వ్యక్తుల ద్వారా జరిగిన సంఘటనని పూర్తి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా వాగ్దాటి వరం ద్వారా ఎక్కువ మందికి మీరు కోరికలు గుచ్చి నెరవేర్చాలని అనుకున్న ఆ సమయం ఈ రోజుటికి ఆసన్నమైనది. మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చిన వాగ్దాటి వరం ద్వారా ఖచ్చితంగా మీరు అది పూర్తి చేయగలుగుతారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మెరుగైన ఫలితం అనేది కూడా ఈరోజు కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఈవేళ మీరు సూటిగా ధైర్యంగా ప్రవర్తిస్తారు. మిమ్మల్ని ఎవరు భయపెట్టలేరు. కొత్త ఆలోచనలు, సలహా వినడానికి మీ వేళ మరింత శ్రమించాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి ప్రతిపాదనతో వద్దకు వస్తాయి. జాగ్రత్తగా పరిశీలించి ఆ నిర్ణయం తీసుకోవడంలో మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈవేళ ఏదైనా కొనాలి అని నిర్ణయించుకునే ముందు నాణ్యత గూర్చి కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇద్దరు ముగ్గురి దగ్గర దాని అభిప్రాయాలు కూడా తీసుకోవడం చాలా అవసరం. అలాగే ఆకర్షణీయమైన ధరల వెనుక మోసాలు దాగి ఉండవచ్చు. ఒక ముఖ్యమైన వ్యక్తి లేదా వార్త కోసం ఎదురు చూసి నిరాశ చెందుతూ ఉంటారు.
మీరు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సహాయం ఆలస్యం అవ్వడానికి కూడా అవకాశం ఉన్న రోజుగా ఈరోజు ఉంటుంది. ఈవేళ అన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ చివరికి ఊహించిన వైపు నుండి మీకు ఆర్థిక లాభాలు అందుతాయి. వర్తకులకు అనుకూలమైన రోజు. మీ పక్క ప్రణాళికతో మీరు బడ్జెట్ మరియు లక్ష్యంపై దృష్టి కేంద్రీకరిస్తారు. విదేశీయాల సంబంధించిన విషయాలు సుష్టమైన అభివృద్ధి ఉంటుంది. శత్రువులపై ఎత్తులు వేయడం ద్వారా ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. స్వయం ఉపాధి రంగంలో ఉన్న వారికి కూడా తమ వద్ద పేరుకుపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడం కష్టరీతంగా ఉంటుంది. డబ్బు విషయంలో లోటు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త సభ్యులతో చేరడం మంచిది. వాళ్ళ వల్ల మనకు అనేక విషయాల్లో సహాయ సహకారం అందించే అవకాశం ఉంటుంది. అభివృద్ధి మొదలు కనిపించిన ఈరోజు ప్రణాళిక ఆలోచనలు ఊహించిన వైపు నుండి అభ్యంతరాలు రావచ్చు, ఆలస్యం కూడా అవ్వచ్చు. దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం మీకు లేదు. అదృష్టం మరియు మనసు నిలకడగా ఉంచుకోవాలి. ఈరోజు అందమైన అస్థిరమైన రోజుగా ఉండే రోజుల్లో ఇబ్బందులు జరిగిన కొన్ని నష్టాలను ఈరోజు ప్రశాంతంగా దాన్ని ముగించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందువల్ల ఈరోజు తులారాశి వారికి గోచార ఫలితాలలో శుభగ్రహాల అనుగ్రహం, నక్షత్ర తిథి వర్గులు అనుగ్రహం బలంగా ఉండడం వల్ల 100కు 100% సంపూర్ణ బలం కలిగిన రోజుగా చెప్పబడుతుంది. సంతోషం, ఆనందం, భవిష్యత్తు గురించి ఎప్పుడు నిరీక్షణం లేకుండా.